హాయ్ అండి. ఇప్పుడు మీకు చూపించే బండి మైసూర్ నుంచి హండా జంక్షన్ అన్నమాట. ఏకంగా రెండు వేల తొంభై తొమ్మిది కిలోమీటర్స్, అంటే దగ్గర దగ్గర త్రీ డేస్ ప్రయాణిస్తుందండి ఈ ట్రైను. కానీ ఈ ట్రైన్లో ప్రయాణం అంటే ఇంకా అంటే ఆ పైన యముడు అంటారు చూసారా, నిజంగా యమలోకమే కనిపిస్తుంది అన్నమాట. ఒక్కసారి చూడండి. అలాగే మిలిటరీ వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఎక్కడన్నా ఏదైనా గొడవలు అవుతాయా అని చెప్పి వాళ్ళు ముందే రెడీగా ఉంటారు ఒక పెట్టులో అయితే. చూడండి, ఇప్పుడు ఈ బండి విజయవాడలో ఆగుతుంది. విజయవాడ అంటే అంతకు ముందు ఇది రేణిగుంట జంక్షన్ ఆగింది. రేణిగుంట నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎక్కడ ఆగకుండా వచ్చిందండి ఈ బండి, తెలుసా? ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎక్కడ ఆగలేదంటే పాపం అందులో ఉన్న జనరల్ పెట్టెలో ఉన్న వాళ్ళు కనీసం వాటర్ కానీ టిఫిన్ కానీ మరి ఏమిటో ఆ దేవుడికే తెలియాలి ఆ ప్రయాణం అనేది. నాకైతే చూస్తే వీడియో తీస్తున్నానే కానీ ఏంటి అసలు ఈ జనాభా ఏంటి అసలు, పాపం చిన్నపిల్లలు ఏడుస్తున్నారు. మీకు అది చూపిస్తాను చూడండి, మరి కాసేపట్లో ఉంటుంది. లేడీసు అయ్య బాబోయ్, అందులోనే బ్యాగ్స్ ఎన్ని బ్యాగ్స్, అసలు జనం నిలబడటానికి కదా కాలు కదపడానికి కూడా లేదు. అలాగే ఇందులో కొంచెం టికెట్ తీయకుండా ప్రయాణించే వాళ్ళు కూడా ఉంటారండి. వారికి టికెట్ కలెక్టర్ గట్టిగా ఫైన్లు అయితే వేస్తున్నారు చూడండి. చూడండి, ఇక్కడ నుంచి మీరు చూస్తే మీరే అబ్బా అని అంటారు. ఒక్కసారి జనం వచ్చే కొలది అలాగ అలాగా ఒక్కసారి మీరు చూడండి. ఇది మైసూర్ జంక్షన్ నుంచి హండా జంక్షన్ అండి. మూడు రోజులు ట్రైన్లోనే ప్రయాణం చేయాలంటే ఒక్కసారి ఆలోచించండి. అంటే రిజర్వేషన్లు ఓకే, పాపం రిజర్వేషన్ లేని వాళ్ళు ప్రయాణం ఏంటి అసలు. ఈ జనం చూస్తే చూడండి ఒక్కసారి ఆ బాబు ఆ ఆర్తనందన చూడండి ఎంతలాగా పాపం చూసారా. అంటే లోపల ఫ్యాన్స్ కూడా తిరగట్లేదు చూసారా. నిజంగా ఉండే కొలది అలా నించునే వాళ్ళు మినిమం రెండున్నర రోజులు ప్రయాణిస్తారంట. కనీసం మనం ఏదో ఒక గంట రెండు గంటలు ఉంటేనే బస్సులో అయ్యి బాబోయ్ అంటాం కదా. అసలు ఆ జనాభాను చూస్తే ఏంటండి అసలు. పాప రైల్వే వాళ్ళు ఒక్క రెండు పెట్లన్నా చూసారా, అక్కడ రుమాళ్ళు అక్కడే ఆరేసుకుని అక్కడే బ్యాగ్స్. అసలు లోపలికి వెళ్తానికి మనం ఒక సామాన్య వ్యక్తి అయితే వెళ్ళలేడు. అలాగే మనకి వాగ్దానాలు ఇస్తూ ఉంటారు కదా, అండి రాజకీయవేత్తలు నిజంగా ఒక్కసారి లోపలికి వెళ్ళి సీటు సంపాదించుకోమని చెప్పాలి. అప్పుడు మీకు ఓటేస్తాను అంటే నిజంగా వాళ్ళు వెళ్ళి ఆ సీటు సంపాదించుకోగలరా? చూడండి, ఒకరి మీద ఒకరు. అసలు రైలు ఆగిందే కానీ అక్కడ ఆగినా సరే చూసారా, అంగో లేడీస్ ఏంటి అసలు ఎలా కూర్చున్నారంటే కింద ఒక్క సీట్లో అంటే నలుగురు కూర్చోవాలి, ఒక సీట్లో ఏడుగురు కూర్చుని ఏడుగురు ఎందుకు కూర్చుంటున్నారు. అయ్యో బాబు, మీరు మట్టుకు ఎవరైనా సరే అదిగో చూడండి, ఆ అబ్బాయే దూరాలా, ఆ బ్యాగే దూరాలా, అసలు అసలు పడుతున్నారా అసలు? చూడండి ఒక్కసారి. ఇప్పుడు train కదిలేక చూడాలి, ఇంకెంత జనం ఉంటారో తెలుసా? అయ్యో బాబోయ్. ఏమండి అదేమైనా ఏసీ భోగి అనుకుంటున్నారేమో, పొరపాటు పడకండి. అది బాత్రూమ్ అండి, రైలు బాత్రూమ్. బాత్రూంలో కూడా చూసారా జనాలు, అంటే అందరూ నించుంటే గాలి లేక అందులోనే అసలు ఆ మూడు రోజులు కూడా అందులో ప్రయాణం. మరి బాత్రూమ్కి వెళ్ళేవాళ్ళు, ఆ టాయిలెట్కి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారో ఏమిటో నాకైతే ఏం అర్థం కావట్లేదండి. చూడండి మిలిటరీ వాళ్ళు అయితే, కానీ ఇక్కడ మిలిటరీ వాళ్ళు ఓకేనండి, కానీ ఇక్కడ ఒక నాకైతే ఒక చిన్న తప్పిదం అయితే తెలిసింది. ఎందుకంటే వాళ్ళు ప్రయాణిస్తున్న పెట్టి డిజేబుల్స్ అండి. అంటే ఏంటి, ముసలి వాళ్ళకి చేతులు కాళ్ళు లేని వాళ్ళకి ఆ పెట్టి. కాకపోతే మరి ఆ పెట్టెలో అయితే నాకు ఎవరు కనిపించలేదు. మరి ఉంటారు అంత దూరం అయితే ఎందుకు ఉండరు, కానీ ఓన్లీ ఆ మిలిటరీ వాళ్ళు ప్రయాణిస్తున్నారు. ఏ వారి కోసం ఒక హాఫ్ పెట్టి వేయచ్చు కదా, మరి అందులో ఉన్న వాళ్ళు ఎలా ప్రయాణిస్తున్నారో అది నాకు తెలియదు. అదిగోండి మామూలుగా వేయట్లేదు, ఆఖరికి అదిగో టికెట్ ఫైన్ వేసి ఒకరిని ఒక పీకి పీకాడు. ఇదనైతే అదైతే తప్పండి. చూడండి టికెట్ ఇచ్చాడు, ఫైన్ వేసి ఒక్క పీకి ఒక్కటి మొహమే పీకాడు అనమాట. నేనైతే అక్కడ చూశాను. నాకైతే మీకు ఎక్కడి నుంచి train చెప్తాను మీకు. ఇది మైసూర్ జంక్షన్ నుంచి బయలుదేరి క్రాంతివీర బెంగళూరు అనమాట. తర్వాత తర్వాత Krishnarajapuram, Bangarapet junction, Alwarpet junction, Katpadi junction, Renigunta junction. తర్వాత నాలుగు వందల కిలోమీటర్లు ఎక్కడ ఆగదు, విజయవాడ. విజయవాడ తర్వాత మళ్ళీ ఏలూరు, ఏలూరు తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత Vizianagaram, Palasa, Brahmapur, Khurda road junction, Bhubaneswar, Cuttack junction, Bhadrak junction, Baleshwar, Kharagpur, Santragachi, Howrah junction అండి. అయ్యో బాబోయ్, ఇన్ని జంక్షన్లు దాటుకుని మీరు లాస్ట్ వరకు కూడా ప్రయాణిస్తారంటే చూడండి అసలు హ్యాట్స్ ఆఫ్ అమ్మా, నిజంగాను నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీకు ఎందుకు చూపిస్తుందంటే, అంటే లోకం ఇలా కూడా ఉంటారా జనాలు, ఇలాంటి ట్రైన్స్ కూడా ఉంటాయా?
అసలు. అంటే మీకు ఇప్పటివరకు నేను ఎక్కువ అంటే ఖాళీగా ఉంటుంది ప్రయాణించండి అంటాను, కానీ ఇలాంటి train అయితే మనకు వద్దండి అస్సలు, జనరల్ కాదు కదా. ఇంకొక విషయం అండోయ్, ఇది మీకు రిజర్వేషన్లో కూడా వీళ్ళ జనాలు ఎక్కేస్తారండి. S one, S two, S three అందరూ కూడా ఎక్కి కూర్చుంటారు. వాళ్ళు కూడా ఏమనలేరు, ఇంకా ఏమంటారు చెప్పండి. చూడండి, మరి కాసేపట్లో train ఇంకా బయలుదేరిపోతుంది. ఆ బయలుదేరుతుంటేనే జనం ఎలాడుతూనే ఉంటారు. చూడండి ఒక్కసారి, మరి కాసేపట్లో train బయలుదేరిపోతుంది. ఇది మైసూరు చూడండి, ఇది మైసూర్ జంక్షన్ నుంచి హండా జంక్షన్ అన్నమాట. మైసూర్ రెండు వేల తొమ్మిది రెండు వేల తొంభై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించబోతుందని train. మాటలు కాదు, మూడు రోజులు మూడు ఏకదాటిగా ప్రయాణిస్తూనే ఉంటుంది. పదకొండు నలభై ఐదుకు ఈరోజు బయలుదేరి మళ్ళీ ఎల్లుండికి పదకొండు నలభై ఐదుకి హండా జంక్షన్ చేరుకుంటుందండి train Mysore నుంచి. బాబోయ్ చూసారా, ఒక్కసారి train బయలుదేరింది. హ్యాపీ జర్నీ అండి నిజంగా.